సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం తెదేపా అభ్యర్థి పల్లె సింధూర రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కొత్త చెరువు మండలం కుమ్మరిపేటలో ఇంటింటికి వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు. ప్రచారంలో ఆమెపై పూలు చల్లి నృత్యాలతో చేసి స్వాగతం పలికారు. తెదేపా అధినేత చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు విజన్ ఉన్న వ్యక్తి అని, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం అధికారంలోకి రావాలన్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా ఏ రకమైన అభివృద్ధి పని ఇక్కడ అలాంటి రిపేర్స్ కానీ ఏవి కానీ చేసింది లేదు. స్ట్రీట్ లైట్స్ ఇష్యూ ఉంది, ఇలాంటి చాలా ఇష్యూస్ చెప్తున్నారండి. రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలతో ముందుకు వస్తున్నారు. మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, బస్సు బస్సు ఫ్రీ సర్వీసెస్ కానివ్వండి, ఇంకా ప్రతి బిడ్డకి చదువు కోసం పదహైదు వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఇంకా బీసీలకి ఫిఫ్టీ ఇయర్స్ అవుతానే పెన్షన్ పెంచడం నాలుగు వేలకు చేయడం కూడా చాలా ఉపయోగకరం.